ఓం గం గణపతియే నమః. దినకర శుభకర. మాఘశుద్ధ సప్తమికి Rathasapthami అని పేరు. సూర్యుని గమనాలు ఉత్తరాయణము, దక్షిణాయనం అని రెండు విధాలు. ఆషాఢమాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనం. సూర్యుని గమనం 7 గుర్రాలతో కూడిన బంగారు రథం మీద సాగుతుందని వేదం చెప్పింది. దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది సూర్యరథం. పుష్యమాసం చివరలో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సూర్యుని మకర రాశి ప్రవేశం ఉత్తరాయణం ప్రారంభ సూచకం. మాఘశుద్ధ సప్తమి నాడు ఆ రథం ఉత్తర దిక్కు వైపు తిరుగుతుంది. అందుకనే మాఘశుద్ధ సప్తమికి Rathasapthami అని పేరు వచ్చింది. ఈ రోజున అత్యంత పుణ్యదినంగా భావించి హైందవులు ఉపవాసముండి సూర్యుని ఆరాధిస్తారు. భా అంటే సూర్యకాంతి, రథి అంటే ఆరాధన, భారత అంటే సూర్యుడు కనుక సూర్యుని భారతీయులు మాఘశుక్ల సప్తమి సూర్యగ్రహణంతో సమానం కనుక ఆ రోజు అరుణోదయ వేళ చేసే స్నాన, జప, అర్ఘ్య ప్రదాన, తర్పణ దానాదులు అనేక కోట్ల పుణ్యఫలాలను, ఆయుర ఆరోగ్య సంపదలు ఇస్తాయి. సప్తమి నాడు షష్ఠీ తిథి కూడా ఉంటే షష్ఠీ సప్తమి తిథుల యోగానికి పద్మకమని పేరు. ఆ యోగం సూర్యునికి అత్యంత ప్రీతికరం. ఆ సమయంలో 7 జిల్లేడు ఆకుల్ని ధరించి నదీ స్నానం చేస్తే 7 జన్మల్లో చేసిన పాపాలు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధం. ఈ పద్మక యోగం సూర్యగ్రహణ తుల్యం. జిల్లేడు ఆకుకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువల్ల సూర్యునికి జిల్లేడు అంటే ఎక్కువ ప్రీతి. అందుకనే Rathasapthami నాడు సప్తాశ్వాలకు చిహ్నంగా 7 జిల్లేడు ఆకులను, అవి దొరకకపోతే చిక్కుడు కానీ రేగి ఆకులను కానీ ధరించి స్నానం ఆచరిస్తారు. జిల్లేడు రేగి ఆకులను రెండింటినీ కలిపి శిరస్సున ధరించాలని శాస్త్రం. ఈ 7 జిల్లేడు ఆకులు సూర్యుని రథానికి గల చిహ్నం. చిహ్నం మాత్రమే కాక 7 జన్మల్లో చేసిన పాపాలను, 7 రకాల వ్యాధుల్ని నశింపచేస్తాయి. సప్త అశ్వాలు కలిగినవాడు కనుకనే సూర్యునికి మహాసప్త అని కూడా పేరు. తన సప్తాశ్వాలతో సప్తలోకాలను ఆయన ప్రకాశింపచేస్తున్నాడు. అశ్వాలంటే కిరణాలు, సప్తాశ్వాలంటే 7 కిరణాలు. సప్తాశ్వ రథమండలం అంటే సప్తకిరణ మండలం. ఈ రథమండలాన్ని భౌతిక శాస్త్రం స్పెక్ట్రమ్ అంటుంది.
స్పెక్ట్రటం అంటుంది. స్పెక్ట్రటం అంటుంది. కిరణాలే కాంతులు, వర్ణాలు రంగులు. కాబట్టి Rathasapthami రోజు సప్తాశ్వరథాస్థుడైన సూర్యుణ్ణి ఆరాధించడం అంటే సప్త కిరణాల లేక సప్తవర్ణాల సమారాధనమే. సప్తాశ్వాలే సప్త స్వరాలు, సప్త ఛందస్సులు, సప్త వాక్కులు, సప్త విభక్తులు కూడా. ఇవన్నీ లోకయాత్రా కారకాలు. కాబట్టి సప్తాశ్వ సమారాధన ఆయురారోగ్య ఐశ్వర్యప్రదం. దేవాలయాల్లో శివాది దేవులకు కళ్యాణోత్సవాలు చేస్తారు. బ్రహ్మోణం బ్రహ్మవాహనం అనే శృతి వచనానుసారం పరబ్రహ్మస్వరూపాలైన దేవతలకు గజ, శేష, గరుడాది వాహనాల మీద ఊరేగింపు చేసిన చివరకు రథోత్సవం చేస్తారు. రథోత్సవం అంటే సప్తాశ్వ రథమండలంలో బ్రహ్మస్వరూపుడైన పరమేశ్వరుణ్ణి కూర్చోబెట్టి ఊరేగించడమే, ఆరాధించడమే. ఇదొక ప్రత్యేకమైన విశిష్టమైన ఉత్సవం. ఈ ఉత్సవాలకు రథోత్సవంతో కానీ పరిపూర్ణత సిద్ధించదు. సప్తాశ్వ రథమండలమే వేదమండలం. వేదానికి బ్రహ్మ అని పేరు, భగవంతునికి బ్రహ్మ అనే పేరు కనుక బ్రహ్మోణం బ్రహ్మవాహనం అనే శృతివచనానికి రథోత్సవ రూపంగా Rathasapthami సమారాధనని పరోక్ష తాత్పర్యంగా భావించవచ్చు. అందుకే జగన్నాథ రథచక్రాల్ని పురాణాలు 4 వేదాలుగా కీర్తించాయి. మత్స్య పురాణం సూర్యుని రథచక్రాలను వేదాలని పేర్కొనింది. అందుకనే Rathasapthami రోజు బంగారంతో కానీ వెండితో కానీ రథాన్ని చేయించి కుంకుమతో దీపాలతో అలంకరించి అందులో ఎర్రని రంగుగల సూర్యుని ప్రతిమ ఉంచి పూజించి గురువుకు ఆ రథాన్ని దానమిస్తే మంచిది. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమైన రథోత్సవాది కార్యక్రమాల్ని చూస్తూ కాలక్షేపం చేయాలి. అందుకనే చాలా ఊర్లలోని ఆలయాల్లో Rathasapthami రోజు తప్పకుండా తేరు ఉంటుంది. Rathasapthami వ్రతం వల్ల సూర్యభగవానుని అనుగ్రహంతో ఆయురారోగ్యాది సకల సంపదలు కురుస్తాయని పురాణ ప్రబోధం. అలాంటి Rathasapthami వ్రతం మన సంప్రదాయంలో నిలిచి ఉండడం భారతీయతకు చిహ్నం. ప్రతిరోజు సూర్యుడు చీకటిని పోగొడుతూ అంధకారం మీదుగా పైకి రావటమే ఉత్తరాయణం. అందరినీ తరింపచేయడం కోసం సూర్యుడు సప్తాశ్వ రథారూఢుడై సప్తాశ్వ రథారూఢుడై అవతరిస్తున్నాడు. కనుక సూర్యుడు ఉత్తరుడు అవుతున్నాడు. అందరినీ తరింపచేసే ఆ సూర్య జ్యోతిష్యును చూస్తున్న లోకం తరిస్తుంది, ఉత్తరమవుతుంది. సప్తాస్య సనత్పరిదయాః వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ అని పురుష సూక్త మంత్రం అర్థం కూడా పై విషయాన్ని బోధిస్తుంది. ఈ మంత్రంలో కూడా పరమపురుషుడైన భగవంతుడు ఆదిత్యుని యొక్క వర్ణ స్వరూపమని చెప్పడం ద్వారా తిరిగి వర్ణ అంటే రంగు సమారాధన ప్రధానంగా వేదంలో నిర్దిష్టం. సూర్యోదయ వేళ కనబడే ఉషఃకాంతి పుంజమే అరుణవర్ణ మండలం, సంధ్యారుణ వర్ణ మండలం, అదే సప్తాశ్వ రథామండలం. కాబట్టే ప్రతిరోజు ఉషఃకాలంలో అరుణవర్ణోపాసన సంధ్యావందనం చేయడం కూడా Rathasapthami వ్రతం ఆచరించుచున్నట్లే భావించాలి. పరోక్షంగా ప్రతిరోజు ఉత్తరాయణ పుణ్యకాలమే ఉషఃకాలం. ఆ పుణ్య సమయంలో Rathasapthami సమారాధన, సప్తాశ్వ రథాస్థుడైన సూర్యోపాసన, సంధ్యావందనం ప్రధాన కర్తవ్యం అని వేదశాస్త్రము వేదశాసనం. సూర్యుని రథానికి శోధించే స్వభావం కల 7 గుర్రాలు పూంచబడ్డాయి. అవి రథాన్ని పడేయకుండా జాగ్రత్తగా లాగుతాయి. ఆ గుర్రాలు రథం మీద సూర్యుణ్ణి యజ్ఞగృహానికి తీసుకువస్తాయి. అప్పుడు ఆ సూర్యునికి అవిస్సులనియ్యాలి. మనం తపస్సును రాత్రిని అధిగమించి ఊర్ధ్వదిశగా వస్తున్న సూర్యుణ్ణి ఉత్తరాభిముఖంగా వచ్చే దివ్య జ్యోతిష్యుగా దర్శించి తరించాలి. దేవతలలో మిక్కిలి ఉత్తముడు, ఉత్తరుడు, ఉత్తరాయణం కలవాడు సూర్యుడు. ఈయన ఒక గొప్ప జ్యోతిష్యు. ఉత్తర దిశాభిముఖుడై ఉత్తరమైన ద్యులోకానికి అధిరోహించేవాడు, అందరినీ తరింపచేసేవాడు అయిన సూర్యభగవానుడు మన ప్రార్థనలు ఆరాధనలు స్వీకరించి మన హృద్రోగాన్ని, హరిమాణమనే రోగాన్ని నశింపచేస్తాడు. హరిమాణమంటే శరీరమంతా పసుపు రంగులోకి మారే జబ్బు, అంటే పచ్చకామెర్ల వ్యాధి. కాబట్టి సప్తాశ్వ రథామండలస్థుడైన సూర్య సమారాధన లేక Rathasapthami సమారాధన హృద్రోగాన్ని, పచ్చకామెర్ల వ్యాధిని పోగొడుతుంది. ఇందుకు ఉదాహరణ మయూర మహాకవి. ఈయన కేవలం సూర్యోపాసనతో తన వ్యాధిని రూపుమాపుకొని సూర్యారాధనను మయూర శతకం అనే పేరుతో లోకానికి చాటి చెప్పాడు. సూర్యుడు సంచరించే రథానికి ఒకటే చక్రం, దాన్ని 7 గుర్రాలు వహిస్తున్నాయి. రంహణ స్వభావం కలిగింది రథం. రంహణమంటే అతి వేగంగా తిరగడం. అలాంటి రథాన్ని సప్తాశ్వాలు జగత్తు యొక్క అహోరాత్ర నిర్వహణను వహిస్తున్నాయి. అట్లే సప్త అనే పేరుగల ఒక అశ్వమే జగత్పాలన భారాన్ని వహిస్తుంది. ఈ సప్త అనబడే అశ్వమే రథం. రథానికే సప్త అని పేరు. అందుకే సూర్యుడు సప్త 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 అని సప్త సప్తి అని కీర్తింపబడుతున్నాడు. సప్త అనే పేరుగల అశ్వమే సప్త అశ్వాలుగా మారింది. ఒకే వాయువు సప్తవాయువు రూపాలుగాను, ఒకే తేజస్సు సప్త తేజో రూపాలుగాను, ఒకే కిరణం సప్త కిరణాలుగాను రూపొంది రథాన్ని వహిస్తున్నాయి. ఆ అశ్వమే సూర్యుడు అని కీర్తించింది. ఈ సూర్యమండలమే రథమని మరొక అర్థం. సాధారణంగా ఋతువులు 6. అధిక మాసం ఒక అసాధారణమైన ఋతువు. దీంతో ఋతువులు 7. సప్త చితికోగ్ని సప్త ఋతువః సంవత్సరః సంవత్సర రోగ్ని శతపథ శృతి 9-2-2-47. ఈ శృతి కూడా సంవత్సరానికి 7 ఋతువులని పేర్కొంది. అట్లే సాధారణ మాసాలు 12, 13వ మాసం అసాధారణమైన అధిక మాసం. 12 మాసాలు 6 ఋతువులు, అధిక మాసం 7వ ఋతువు. ఈ సప్త ఋతువుల ద్వారా రథరూపుడైన సూర్యుడు జగత్పరిపాలన చేస్తున్నాడు. సప్త అనే పేరుగల అశ్వమే వ్యాపనశీలుడు సూర్యుడు. ఆ సప్త అనబడే అశ్వం సూర్యుడు సప్త ఋషులచే స్తుతింపబడుతూ సప్తరసాలను ప్రతిపాదించే సప్త కిరణాలనబడే సప్తాశ్వాలతో వహింపబడుతూ లోక పరిభ్రమణం చేస్తున్నాడు. ఆదిత్య మండలమే సంవత్సరమనే పేరుగల రథమట. ఈ సంవత్సర రూప రథాన్ని 7 గుర్రాలు సంవాహనం చేస్తూ ఉంటాయి. ఈ సప్తాశ్వాలు ఆయన ఋతు, మాస, పక్ష, దివస, రాత్రి ముహూర్తాలు. ఈ రథానికి సప్త చక్రాలు. శ్రీసాయణాచార్య భాష్య ప్రకారం వేగ సంచారం, క్రమణం అంటే వ్యాపించడం, అంటే లక్షణాలు కలవి చక్రాలు. ఆ రెండు లక్షణాలు చక్రాలు, రశ్ములు అంటే కిరణాలు. అట్టి సప్తకిరణ రూప చక్రాలు గల సంవత్సర రూప రథాన్ని, ఆదిత్య మండలాన్ని ఆయన మాస, పక్ష, ఋతు, దివస, రాత్రి ముహూర్తాలని సప్తాశ్వాలు నిత్యం వహిస్తూ పరిభ్రమణం చేయిస్తూ లోకపాలన చేయిస్తున్నాయి. అలాంటి సంవత్సర రూపరథం యొక్క ఆరాధన Rathasapthami రోజు అనుష్ఠించాలి. సూర్య సంబంధమైన లక్ష్మి అనగానే తేజస్సే సూర్యలక్ష్మి. ఈ లక్ష్మి సప్తాశ్వ రథమండలం మధ్యలో ఉంటుంది. ఆమె నిరంతరం అస్థినాదంతో మేలుకొలుపుబడుతుంది. ఈ లక్ష్మి మేలిమి బంగారు ఛాయ కలిగింది, సూర్యుని వర్ణం కలిగింది. కాబట్టి సప్తాశ్వ రథమండలం మధ్యస్థ అయిన లక్ష్మిని ఆరాధించడం Rathasapthami నాటి ఆరాధనను స్ఫురింపచేస్తుంది. కఠోపనిషత్తు ప్రకారము శరీరం ఒక రథం. ఆ రథంలో ఉండే రథియే ఆత్మ, బుద్ధి రథసారథి మనస్సు కళ్యం, సప్త ఇంద్రియాలు సప్తాశ్వాలు. భగవద్గీత కూడా ఇదే విషయాన్ని విశదపరిచింది. బుద్ధి యొక్క ఆజ్ఞను మన్నించకుండా అశ్వాలు అంటే ఇంద్రియాలు దుష్టాలైతే మనస్సు కళ్ళెం అదుపు తప్పి శరీరాన్ని రథాన్ని ఇష్టం వచ్చినట్లు చెడు మార్గాలు పట్టించి తిప్పుతుంది. వివేకవంతుని బుద్ధికి అశ్వాలు ఆజ్ఞానుబద్ధులై శరీరాన్ని సన్మార్గంలో త్రిప్పుతాయి. అశ్వపూర్వాం రథమధ్యాం అనే శ్రీసూక్త మంత్రార్థం ఈ విషయాన్ని స్ఫురింపచేస్తుంది. శరీరమనే రథమధ్యస్థ అయిన లక్ష్మి, చైతన్య లక్ష్మి చెవులు మూసుకుంటే వినబడే నాదమే అస్థినాదం. అదే వేణునాదం, వీణానాదం, వేదనాదం, శంఖధ్వని. ఆ నాదం చేత నిరంతరం బోధింపబడుతూ చైతన్య లక్ష్మిని ఆరాధించడం Rathasapthami ఆరాధనా వైశిష్ట్యాన్ని బోధిస్తుంది. ఈ Rathasapthami నాటి ఆరాధనతో మానవులు తమ ఇంద్రియాల్ని సదస్యాలుగా చేసుకొని మనసును అదుపులో ఉంచుకొని తమ తమ శరీర రూప రథాలను భగవంతుని వైపు ఉత్తరాభిముఖంగా తిప్పుకొని, అనగా సన్మార్గాల వైపు మరల్చి ఉత్తరులై తరించే పుణ్యం సంపాదించాలి. లోకంలో మనుషులు 60 సంవత్సరాలు నిండగానే మనోనియంత్రణం, మనోనిగ్రహం, మనశ్శుద్ధి కోసం ఇంద్రియాశ్వ నిరోధం కోసం ఉగ్రరథ శాంతి, ఆపై భీమరథ శాంతి జరుపుకునే సంప్రదాయం వచ్చింది. మనస్సు అదుపు తప్పినప్పుడు కోరికలు, విషయాలు, మహారథాలు ఉగ్రరూపం దాల్చి మానవుని శరీర రథాన్ని ఉగ్రవేగంతో నడుపుతాయి. అప్పుడు మానవుని మనస్సు చికాకు, కోపము, ద్వేషాదులతో ఉడికిపోతూ ఉంటుంది. ఆ ఉగ్రాన్ని నిరోధించడానికి ఉగ్రరథ శాంతి అవసరమే. అలంకార వ్యాకరణ శాస్త్రాలు కూడా భంగ్యంతరంగా పై విషయాలు ఇలా బోధిస్తున్నాయి. సృష్టి ఆరంభం నుండి శబ్దమనే జ్యోతిష్సు అంటే దీపం లేకుంటే ముల్లోకాలు కారు చీకట్లలో అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడి ఉండేవి అని అర్థం. శబ్ద జ్యోతిష్యును శబ్దబ్రహ్మ అని అంటారు. ఈ శబ్దబ్రహ్మే వేదవాణి. సూర్యభగవానుడే ఏ విధంగా మానవాళికి చీకటి నుండి వెలుగును ప్రసాదించడం కోసం ఉదయిస్తున్నాడో శబ్ద బ్రహ్మ అయిన వేదవాణి అజ్ఞానాంధకారం నుండి జ్ఞాన ప్రకాశం కలిగించడం కోసం ఉత్తరాభిముఖంగా మానవాళి ఉద్ధరణ కోసం అవతరిస్తుంది. ఇక్కడ శబ్ద జ్యోతిష్యు కూడా రథియే. రామ రామ, కృష్ణ, గోవింద ఇత్యాది ప్రాతిపదికలే రథాలు. ఆ ప్రాతిపదికలతో వాంగ్మయ ప్రపంచాన్ని నిర్వహించే ఆ ప్రతిపదిక రూపరథాల్ని వహించే సప్త విభక్తులే సప్తాశ్వాలు. ఈ సప్త విభక్తుల ద్వారా జ్ఞాన జ్యోతిష్సు ఉత్తరమై ప్రజల్ని ఉత్తరులుగా తీర్చిదిద్దుతుంది, తరింపచేస్తుంది. జ్ఞానజ్యోతి రూపిణి అయిన వేదవాణి ఉత్తరమే. అలాంటి జ్ఞాన జ్యోతిష్సు ద్వారా మానవులు ఉత్తరులు అవ్వాలని ఆకాంక్ష. చివరిగా యజ్ఞం కూడా రథమే. అగ్నిరథి. అగ్నికి 7 జిహ్వలు. కాళీ, కరాళి, మనోజవ, ధూమ్రవర్ణ, స్ఫులింగిని, విశ్వపద, సులోహిత. ఈ 7 జ్వాలలు 7 గుర్రాలు. యజ్ఞానికి సప్తతంతు అని పేరు. సప్త ఛందోభిః తవ్యతే అని ఉత్పత్తి. సప్త ఛందస్సులే సప్త తంతువులు. ఈ యజ్ఞరథ సప్తమి ఉంటే మానవాళికి శ్రేయోదాయకమే. ఈ విధంగా Rathasapthami పర్వదినం జనానికి ఆయురారోగ్య ఐశ్వర్యాలనిచ్చి కాపాడాలని సూర్యభగవానుని ప్రార్థిద్దాం. నమస్తే.